గోరింక కొన్ని వర్తమానాలు పంపింది. వాటిని తిరస్కరించిన గువ్వ కొన్ని కాంతి కిరణాలు కావాలంది. కొన్ని పెదాల ముద్రలు పంపింది గోరింక. సత్వరంగా నాకు దాహం తీరాలంది గువ్వ. వెంటనే బండెడు కౌగిళ్లతో గోరింక, గుప్పెడు శ్వాసలతో గువ్వ, బగ్గీల కొద్దీ కోరికలతో గోరింక, బుగ్గల నిండా నవ్వులతో గువ్వ. వీటిని చూసి అడవిలో పరితపిస్తున్న ఓ పాలపిట్ట అడుగంటిన ఆశలను వెన్నెల పాలలో కలుపుతున్న చెకుముకి పిట్టను తదేకంగా చూసింది. వెంటనే నిషి నిశ్శబ్దాన్ని నిర్వాసితం చేస్తున్న ఈ రెంటిని చూసి ప్రకృతి ఊరుకుంటుందా? కిసుక్కున నవ్వింది. తమకంగా గువ్వ గోరింక, మత్తులో పాలపిట్ట చెకుముకి పిట్ట. ఉదయం రాత్రి అయ్యింది, రాత్రి ఉదయమయ్యింది. గోరింక కౌగిలిని అల్లుకున్న గువ్వ, పాలపిట్ట కౌగిలిలో ఒదిగి చెకుముకి పిట్ట. నేనేమో గోరింక, తనేమో గువ్వ. పాలపిట్ట మీరైతే కౌగిలి సడలించి చెకుముకి పిట్టను వదిలేయరా?
మీ బివిఎస్.